బంగారాన్ని పొదుపు చేయడం మొదలు పెడితే ఇండియన్ లేడీస్ కంటే ఎవ్వరూ ఎక్కువగా పొదుపు చేయలేరు. ఇదేం అతిశయోక్తి కాదు, నిజంగానే మన వాళ్ళు ఇది ప్రూవ్ చేసి చూపించారు. ఒకానొక స్టేజ్లో మన దేశ GDP కంటే మన ఆడవాళ్లు దాచిన బంగారం విలువే ఎక్కువగా ఉందంటే గోల్డ్ సేవింగ్స్లో మనోళ్ళు ఏ రేంజ్ తోపులో అర్థం చేసుకోండి. ఒక దేశం ఏడాది మొత్తం కష్టపడి సంపాదించే ఆదాయం కంటే ఆ దేశంలోని ఇళ్లల్లో ఉన్న సంపద విలువే ఎక్కువైతే అది అసాధ్యం అనిపిస్తోందా? కానీ మన దేశంలో ఇప్పుడు సుసాధ్యమైంది. ప్రపంచ అగ్రరాజ్యాలే ఆశ్చర్యపోయేలా భారతీయ మహిళల వద్ద ఉన్న పసిడి నిల్వలు ఇప్పుడు చారిత్రాత్మక రికార్డును తిరగరాశాయి. దేశంలో బంగారం అంటే కేవలం ఒక మెటల్ కాదు, అది ఒక సెంటిమెంట్, ఒక భద్రత. తరతరాలుగా భారతీయులు కూడబెట్టిన పసిడి సంపద ఇప్పుడు ఒక చారిత్రాత్మక మైలురాయిని తాకింది. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్న తరుణంలో భారతీయుల ఇళ్లల్లో ఉన్న పసిడి విలువ దేశం మొత్తం ఆర్థిక వ్యవస్థ కంటే ఎక్కువగా ఉండడం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమవుతోంది. ప్రముఖ ఆర్థిక విశ్లేషక సంస్థ మోర్గాన్ స్టాన్లీ నివేదిక ప్రకారం భారతీయ కుటుంబాల వద్ద సుమారు 34,600 టన్నుల బంగారం నిల్వ ఉంది. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్సుకు ధర $4,500 దాటిన నేపథ్యంలో ఈ నిల్వల మొత్తం విలువ $5 ట్రిలియన్ చేరింది. అంటే సుమారు 4.5 లక్షల కోట్లకు చేరుకుంది. మరోవైపు అంతర్జాతీయ ద్రవ్యనిధి అంచనా ప్రకారం భారతదేశ ప్రస్తుత GDP సుమారు $4.1 ట్రిలియన్. అంటే దేశం ఏడాది కాలంలో ఉత్పత్తి చేసే ఆదాయం కంటే భారతీయుల ఇళ్లల్లో ఉన్న బంగారం విలువే ఎక్కువ. మన దగ్గర ఈ స్థాయిలో బంగారం నిల్వలు పెరిగిపోవడానికి చాలా కారణాలున్నాయి. భారత మహిళలకు బంగారం కేవలం లోహం మాత్రమే కాదు, అది వాళ్లకు ఒక ఎమోషన్. వివాహాలు, పండుగలు, శుభకార్యాలకు బంగారం కొనుగోలు చేయడం ఒక ఆచారం. అంతేకాకుండా దీన్ని ఇన్వెస్ట్మెంట్కు సేఫ్ హెవెన్గా పిలుస్తారు. షేర్ మార్కెట్ హెచ్చుతగ్గుల మధ్య కష్టకాలంలో ఆదుకునేది బంగారమే అని సామాన్యుల నమ్మకం. అందుకే గతంలో కేవలం ఆభరణాలకే పరిమితమైన పసిడి కొనుగోళ్లు ఇప్పుడు కడ్డీలు, నాణాల రూపంలో పెట్టుబడిగా మారుతున్నాయి. 2020లో 23.9%గా ఉన్న పెట్టుబడి వాటా 2025 నాటికి 32%కి చేరింది. కేవలం సామాన్యులే కాదు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా తన బంగారు నిల్వలు పెంచుకుంటోంది. 2024 నుంచి ఇప్పటి వరకు ఆర్బీఐ సుమారు 75 టన్నుల బంగారాన్ని కొనుగోలు చేసింది. ప్రస్తుతం ఆర్బీఐ వద్ద 880 టన్నుల బంగారం ఉంది. ఇది దేశ విదేశీ మారక నిల్వల్లో 14%కి సమానం. భారత్ ఆర్థికంగా వేగంగా అభివృద్ధి చెందుతున్నప్పటికీ పాత తరం నుంచి వస్తున్న పసిడి ప్రేమ ఏమాత్రం తగ్గలేదు. అటు అలంకారంగా, ఇటు ఆర్థిక భరోసాగా బంగారం భారతీయుల జీవితాల్లో విడదీయలేని భాగంగా ఉంది. అందుకే దేశ GDPని దాటే స్థాయిలో ఇండియాలో బంగారు నిల్వలు ఉన్నాయి.